నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లా valigonda మండల పరిధిలోని ఆలూరు గ్రామంలో వాకిటి అనంతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ భూమి శ్మశాన వాటికను తాను కబ్జా చేశామని కొందరు ఆరోపణలు చేయడం అవాస్తవమని, ప్రభుత్వం అధికారులు సర్వేయర్ డిఐ ఇచ్చిన హద్దుల మేరకు మాత్రమే తప్ప అంగుళం కూడా ప్రభుత్వ భూమి తమకు అవసరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ సుక్క ముత్యాలు, బుర్ర నరసింహ, బుర్ర శ్రీశైలం, వేముల ఎట్టయ్య, సాయిరెడ్డి, నాగార్జునరెడ్డి, చీరిక ప్రతాప్ రెడ్డి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వేషాలతో జరిగింది. అసలు వాస్తవానికి ఈ భూమి కొన్నది చిట్టెడి జనార్దన్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు కలిసి అనంతరెడ్డికి పదకొండు ఎకరాల ఐదు గుంటలు అమ్మిరు. దాని ప్రకారమే వాళ్ళు చూపించిన వరకు ఇంతవరకు నాటిండు. కానీ ఈ రోజు డివిజన్ సర్వే వచ్చి వాస్తవానికి ఉన్న భూమి ఇంతవరకు ఇక్కడ ఇక్కడ రెండు ఫీట్లు లోపలికి వస్తుందని డివిజన్ సర్వే ప్రకారము దాని ప్రకారము అనంతరెడ్డి గారు ఈ రాళ్ళ ప్రకారం ఉంటాడని ఈ ఈ సభాముఖంగా చెప్తున్నారు.
మరి ఈనాడు తీరా మరి రకరకాలుగా రాజకీయంగా ఉన్నాడు, ఈయనని ఇబ్బంది పెట్టాలని కొంతమంది కుట్రదారులతోటి ఈ పలకలు వలగొట్టించుడు ఇదంతా చేసిండ్రు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, అంతకుముందు మీరు ఇట్లా కట్టిరా?
ఇదే ఇదే ఇది ఏంది బేస్మెంట్?
అంటే ఈ బాటకి తక్కువ వచ్చింది
బాటకు తక్కువ రాలే, బాట ఇరవై ఒక్క ఫీట్ అవతలంగా ఉంది. ఇప్పుడు పళ్ళ బాట ఉంది, ఇరవై ఒక్క ఫీట్ ఉంది అవతల.
ఉన్నది. మరి ఇప్పుడు ఇప్పుడు ఏడీ గారు అంటే మన డివిజనల్ డివిజనల్ సర్వే గారు వచ్చారు కదా.
ఇప్పుడు ఇది డివిజన్ సర్వే గారు చేసినప్పుడు ఏంటంటే ఈ బాట ఇరవై ఒక్క ఫీటు ఇప్పుడు ఉన్నది వాస్తవం, ఇరవై ఒక్క ఫీట్ దాటే మేము పెట్టుకున్నాం.
అవును,
కానీ ఆ ఇరవై ఒక్క ఫీట్ అవతలకి వెళ్ళే బాట ఉంది. ఇరవై ఒక్క ఫీట్ అనే ఏదైతే నక్షలో ఉందో ఇప్పుడు ఈ బాట అయితే వాడుతున్నారో ఇది గవర్నమెంట్ పొరంబొక్కు జాగాలుంది.
ఇది ఇది స్వచ్ఛందంగా వదులుకొని ఇక్కడ నాటిచ్చారు. ఇప్పుడు
స్వచ్ఛందంగా కాదు, సర్వే అయిపోయి నాటిచ్చిండు గవర్నమెంట్ డిఐ గారు వచ్చి నాటిచ్చిపోయిండు, నాటిచ్చిండు.
గవర్నమెంట్ సర్వే వచ్చి ఇక్కడ నాటి ఈ అద్దురాలు నాటిచ్చారు మీకు. ఓకే
అయితే ఏంటంటే దాని పక్క నెంబర్, నా పక్క నెంబర్ వచ్చి మూడు దిక్కుల పొరంబొక్కు ఉందంట. ఆ విషయం మరి మాకు ఒక దిక్కు ఉందని తెలుసు. తీరా చూస్తే ఈ డాంబర్ రోడ్ మోత్కూరు రోడ్కి వెళ్ళి నా యువతలు ఉన్న పన్నెండు గుంటలు ఉంది కొలుచుకుంటే పన్నెండు గుంటలల్లా మూడు దిక్కుల పొరంబొక్కు ఉంది. ఇప్పుడు పోయిందంతా కొడితే ఒక గుంట భూమి పోయి ఉంటది. కాబట్టి ఆ గుంట పోని నాకు ఇంచు కూడా వద్దు గవర్నమెంట్ది. నా పట్టా ఏదైతే ఉందో సర్వేయర్ గారు చెప్పిన ప్రకారంగా నేను నా కబ్జాలో నేనే ఉంటా. ఇప్పుడు నాటిన పలకలు కూడా ఉడవీకి నా కబ్జాలో నాటు.
Okay right.
ఈ ఈ సర్వే చేసుడు ప్రకారం వారం రోజులు సంది రోజులు లొల్లులు అవుతున్నాయి. ఇది గవర్నమెంట్ సర్వే ప్రకారము ఆ పొద్దు కూడా నాకు గుంట భూమి వద్దు అని కూడా జడ్పీసీ గారు చెప్పి చెప్పిండు. ఒక్క గుంట భూమి ఉన్నానే ఇచ్చి పెడతానంటుడు. అంత దౌర్జన్యంగా చేసినాక కూడా నా ఈ అంతా పొరంబొక్కు పానాదంత ఇక్కడ అక్కడ సైడ్ ఉంది, ఇక ఇటు సైడే ఉందని ఇల్లు అన్నారు. సర్వే వచ్చి మాత్రం ఇంత గుంట భూమి కూడా నువ్వు వాడుకోలేదు. వచ్చిన గింట ఇక్కడ మూడు ఫీట్లు అక్కడ రెండు ఫీట్లు వచ్చినా కానీ అది కూడా సెంటు లేకుండా కూడా ఇచ్చిపెట్టింది. ఎవరి సొమ్ము తినాడు, ఎవరి సొమ్ము ఇంతవరకు గుంట భూమి కూడా ఆశించేది మనిషి ఒక అనంతరెడ్డి గారే. లే వాళ్ళ లెక్క మంది సొమ్ములు ఎవరు కబ్జాలు పెడతలేడు. ఒకడు ఇరవై ఎకరాలు కబ్జా పెడతలేడు. ఎవరెవరిని పట్టలు చేసి పొరబొక్కులాన్ని కబ్జాలు పెట్టి ఎవరి లెక్క చేసి దృష్టి పెట్టి అనంతరెడ్డి ఇట్లా చేయాలంటే అనంతరెడ్డి ఏం పోదు, గుంట భూమి కూడా పోదు. ఒక్క ఇంత కొడితే అంత కలిస్తే గుంట భూమి పోయింది, అది కూడా వదిలేస్తాం. గింట ఇంచు ఇంచు మందం ఎక్కువ ఇచ్చి పెడతాం కానీ తక్కువ ఇచ్చి పెట్టాం మేము. అనంతరెడ్డి గారు ఎవరి సొమ్ము కూడా ఇంతవరకు తినలే, ఇప్పుడు కూడా తినడు.